ఫ్రెండ్స్, ఈరోజు లక్ష్మీ కాటన్ జిన్నాకు సబ్ కలెక్టర్ సార్ గారు రావడం జరిగింది. అక్కడ ఉన్న రైతులను అడిగి తెలుసుకున్నారు. Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle vlog channel. Friends, ఈరోజు మీ ముందుకు తగ్గేదే లేదంటూ నేను వేసుకొచ్చిన పత్తిని అక్కడ సురేష్ సార్ గారు చెక్ చేసిన తర్వాత, తేమ శాతం వేసిన తర్వాత లోపలికి తీసుకొని రావడం జరిగింది. మొట్టమొదటగా లోపలికి రాగానే ఇక్కడ బరువు వేయించుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ నేను వేసుకొచ్చిన పత్తిని బరువు వేయించుకున్న తర్వాత లోపలికి తీసుకొని వచ్చాను. ఫ్రెండ్స్, ఇక్కడ అమాలీలు అన్న వాళ్ళు నా ఐసర్కు ఐదు మంది ఎక్కారు. ఐదు మంది ఒకటేసారి పత్తిని కిందకు దొబ్బుతున్నారు చూడండి. చాలా తొందరగా చాలా ఫాస్ట్గా దొబ్బుతున్నారు. ఎందుకంటే చాలా తొందరగా దొబ్బితే ఇంకొక బొలెరో వస్తుంది వాళ్లకు. వాళ్లకు ఎన్ని క్వింటాలు దొబ్బితే అంత కూలి వస్తుంది. ఇంకో పక్క బొలెరోకి హుసేని అలాగే మల్లిమామ ఎక్కారు. ఫ్రెండ్స్, ఫైనల్గా నేను అక్కడ ఖాళీ చేసుకొని మళ్ళీ ఖాళీ ఐసర్ను బరువు వేయించుకొని ఇంటికి వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.